సరే, అసలు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు వీటికి సంబంధించింది కూడా ఒకసారి.
పోర్ట్లో ఉన్నోళ్ళు కూడా అంటండి, ఈ నెయ్యి నూనెలాగా ఉంది, ఇందులో క్వాలిటీ లేదని పోర్ట్లో చేసే వాళ్ళు చెప్పారంట ఆల్రెడీ.
విజిలెన్స్ వాళ్ళు పోయి చెప్పొచ్చారు.
చెప్పినా సరే వీళ్ళు ఏం మార్చుకోలేదంట.
ఎవరు మార్చుకుంటారు? ధర్మారెడ్డి మార్చుకుంటాడా? ధర్మారెడ్డి అసలు ఎవరు మాట వింటాడా? అసలు చూడండి, ఆయన అసలు ఎవరు మాట వింటారా?
అంటే భక్తుల యొక్క మనోభావాలతో వీళ్ళకి పని లేదండి.
అసలు ఆయన ఏమనుకుంటున్నారంటే, ధర్మారెడ్డి అంటే ఏమనుకుంటున్నారు? అసలు ఆయన అతీతం. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అతను అతీతమైనటువంటి శక్తి. అక్కడికి వచ్చేటువంటి వాళ్ళందరికీ బ్రోకరేజ్ చేయటం, అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ లాబింగ్లు చేయటం, ఎక్కడ ఏటికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాలు చేయాలి అవన్నీ చేయటం, అవన్నీ చేసినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి ఆయన. అసలు ఆయన గురించి చెప్పాలంటే ఓ పెద్ద గ్రంథం కావాలి, పెద్ద చరిత్ర కావాలి.
శిక్ష పడినా సరే ఆయనలో మార్పు రాలా.
శిక్షలు తప్పులు అలాంటి తప్పులు కాదండి చేసింది, చాలా పెద్ద పెద్ద నేరాలు, పెద్ద పెద్ద ఘోరాలు, పెద్ద పెద్ద ఇవన్నీ చేశారు.
ఎస్
మరి ఇప్పుడు దీంట్లో తేలాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇది ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన సిబిఐ ఎంక్వైరీ చేస్తుందా, జస్టిస్ కమిటీతోటి ఎంక్వైరీ చేస్తుందా చేసి అతి త్వరలో ఈ తప్పు చేసినటువంటి వాళ్ళని పబ్లిక్గా ఉరితీయాలి, పబ్లిక్గా ఉరితీయాలి. ఇటువంటిది ఇంకొకసారి ఎవరైనా చెయ్యాలి అని అనుకుంటే దీనికి అసలు ఉపేక్షించకూడదు. ఒకసారి చంద్రబాబు నాయుడు గారి బైట్స్ వాళ్ళ యూనిట్లు ఉంది, ప్లే చేయండి.
ఎస్ ఎస్.
లడ్డు ప్రసాదం నాసి రకం నెయ్యి వాడారు, మీరు వాడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దేవునికి పెట్టినప్పుడు ఆవు నెయ్యి వాడతారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటిది 320 రూపాయలకు నెయ్యి వస్తుందని, నాసి రకం వెజిటబుల్ ఫ్యాట్ అని, ఎనిమల్ ఫ్యాట్ అని, అలాంటివన్నీ దాన్ని కల్తీ నెయ్యి తీసుకొచ్చి దేవుడికి నైవేద్యం పెట్టే పరిస్థితికి వచ్చారు. మా మనోభావాలు దెబ్బతీశారని, మనోభావాలు దెబ్బతీసినప్పుడు నాసి రకం నెయ్యి తీసుకొచ్చి, కల్తీ నెయ్యి తీసుకొచ్చి ఇష్టానుసారంగా చేస్తే క్షమించరాని నేరం చేస్తే వదిలిపెట్టాలని మిమ్మల్ని అడుగుతున్నా. వదిలిపెట్టమంటారని మిమ్మల్ని అడుగుతున్నా. నంగనాచిగా మాట్లాడుతున్నారు. ఇక్కడే ఉన్నాడు లడ్డు ప్రసాదం.
సొంత బాబాయిని ఆయన చంపేసి ఆ నిండా చంద్రబాబు నాయుడు గారి పైన వేశారు. ఆనాడు పింక్ డైమండ్ అంట, అదేంటో నాకు తెలియదు, పింక్ వజ్రం అంట, ఏదో మేము కొట్టేసాం అని చెప్పాడు. 5 సంవత్సరాలు నిరూపించలేకపోయాడు. కానీ ఈరోజు బాధాకరమైన పరిస్థితి ఏంటంటే ఏకంగా లడ్డూలో కూడా నాణ్యత లేకుండా చేశారు. పాదయాత్రలో చాలా మంది వచ్చి నాకు చెప్పారు, అయా తిరుమలకి వెళ్తున్నాం, లడ్డూలో నాణ్యత లేదు, నెయ్యి సరిగా లేదు, అన్నదానంలో ఏకంగా ఆహారం సరిగా లేదని ఆనాడు చెప్పారు. నేను అడుగడుగునా మాట్లాడే దాని గురించి. అందుకే చంద్రబాబు నాయుడు గారు కొత్త అధికారి నియమించిన వెంటనే ఈ పైన పరీక్షలు, నెయ్యి పైన పరీక్షలు నిర్వహిస్తే దాంట్లో ఏకంగా పంది కొవ్వు, చేప నూనె, ఇలా అన్ని పదార్థాలు.
And especially the materials will be chosen for prasad is sourced from very, very trusted groups. Per month, so per day, you need 15,000 kgs of ghee is needed to make prasad. It is 1,000 rupees plus something, and we have changed it. We have brought it down to, and they said we have to give, the supply had given us around 360 to 400. We understand how could they source such a cheap ghee? And later, after a few months, when this is animal fat, fish oil and Of course, amount of beef fat and pig fat, and we are quite hurt, quite in a state of shock, and people have taken it for granted to play that kind of games.
అధికార దుర్వినియోగం, అవినీతికి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ విశ్వసనీయత కోల్పోయారు అన్నది ఈరోజు వాస్తవం. ప్రజలు మాట్లాడుకుంటున్నది ఇదే. మళ్ళీ ఆ పార్టీ పైకి లేస్తుంది అని మేము భావించటం లేదు. వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్ గారు లేరు. ఇప్పుడున్నది సజ్జల, సాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి. వీళ్ళు కూడా మిగులుతారో లేదో జగన్మోహన్ రెడ్డి గారు చూసుకోవాలి. వైసీపీలో ఎవరు మిగలరు.
तो जैसे ही ये खबर मुझे मिली, मैंने चंद्रबाबू नायडू जी से बात की, उनसे मैंने डिटेल उसकी ली है और मैंने उनको कहा है कि आप तुरंत एक जो आपके पास अवेलेबल रिपोर्ट है वो रिपोर्ट आप मुझे भेज दें। उस रिपोर्ट को मैं एग्जामिन भी करूंगा, स्टेट रेगुलेटर से भी बातचीत करूंगा, उनका क्या कहना है उसको भी जानूंगा। उस जो रिपोर्ट है जिस सोर्स से आई है उस रिपोर्ट को पूरी तहकीकात करके उसके सारे पहलुओं को ध्यान में रख करके suitable action will be taken accordingly. तो जैसे ही ये खबर मुझे मिली, मैंने चंद्रबाबू नायडू।
Vamsi గారు, ఇప్పుడు ఇటు మామూలు లడ్డూతో పాటు కూడా స్వామివారికి కట్టె పొంగలి, చక్కెర పొంగలి, పులిహోర, జిలేబీ వీటన్నిటిలో కూడా నెయ్యి వాడతారండి.
అంటే వాటన్నిటిలో కూడా ఇది చేశారంటే రమణ దీక్షితులు గారు ఇందాక వాటన్నిటికి సంబంధించిన అంశం కూడా తెలియజేశారు.
Yeah
JP Nadda గారు దీనికి సంబంధించి ఇమీడియట్లీగా దానికి రిపోర్ట్ పంపించమన్నారు. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద తక్షణం అసలు వాళ్ళకి FSSAI ఏ సర్టిఫికేట్స్ ఉన్నాయా లేవా పరిశీలించిన తర్వాత వాటి మీద యాక్షన్ తీసుకోవడానికి కూడా వెనకంజ వేయమని చెప్పని చెప్పారు.
yes
మరి అదేవిధంగా ఎవరైతే షర్మిల గారు వారు మాట్లాడుతూ అసలు మొత్తం దీన్ని నాశనం చేసేసారు, అసలు ఆయన పార్టీలోని ఇలాంటి పనులు చేసినందుకు అసలు ఎవరు ఉంటారనేటువంటిది కూడా స్పష్టత లేదు అని చెప్పని మరొక కామెంట్ చేశారు రాజకీయ పరంగా.
yes yeah
ఇక ఇలాంటివి చూస్తే ఇంకా చాలా కామెంట్స్ చాలామంది మాట్లాడారు, ఆయన కూడా మాట్లాడారు.
Chilukuru ప్రధాన అర్చకులు కూడా మాట్లాడడం జరిగింది.
రమణ దీక్షితులు గారు బయట రెడీ చేసుకోండి.
యా
అలాగే ఈ మాట్లాడినటువంటి వాళ్ళలో చాలామంది ఎవరు ఈ మాట్లాడినటువంటి వాళ్ళు జేపీ నడ్డా గారి కామెంట్స్ చూసాం.
యా
అట్లాగే గిరిరాజ్ సింగ్ కేంద్ర మంత్రి సిబిఐ విచారణ జరగాలి, ఎవరైతే ఈ తప్పు చేసినటువంటి వాళ్ళ బాధ్యులకి మరణశిక్ష విధించాలని చెప్పి డిమాండ్ చేసినటువంటిది కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్.
అవును. Yeah yes sir.
నిజంగా ఒక కేంద్ర మంత్రి అది డిమాండ్ చేశాడు, మరణశిక్ష విధించాలి అని చెప్పని. అట్లాగే ప్రహ్లాద్ జోషి గారు మాట్లాడుతూ వారు దీంట్లో అసలు సమగ్ర విచారణ జరగాలి, దోషులను శిక్షించాల్సిందే అని చెప్పి ఆయన మాట్లాడారు ఈ ఫుడ్ సెక్యూరిటీకి సంబంధించి ఆయన.
Yeah yes sir.
అట్లాగే శోభా కరంద్లాజే వారు మాట్లాడుతూ అసలు జగన్ అండ్ కోపై ఆయన తీవ్రమైనటువంటి అభ్యంతరాలను వ్యక్తం చేశారు.
ద్లాజే. యా అవును.
తిరుమల కాలేజీలో శ్రీవారి ఫోటోలు తొలగించాలని కూడా వాళ్ళు కుట్రలు చేశారు, ఆ హిందూయేతర గుర్తులు లేకుండా చేయాలని చెప్పని ఆయన ప్రయత్నం చేశారని చెప్పని వారు మాట్లాడారు.
Yes sir.
అట్లాగే ధర్మంపై జరుగుతున్న కుట్ర ఇదని చెప్పని రామజన్మభూమి ప్రధాన పూజారి సత్యేంద్ర దాస్ గారు వారు మాట్లాడారు. అంటే ఇది పెద్ద కుట్ర జరుగుతుంది హిందూ ధర్మం మీద, ఇదంతా కూడా జరుగుతున్న కుట్ర అని చెప్పని.
Yes
అట్లాగే దీనిపైన ఎవరైతే బండి సంజయ్ గారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, వారు ఒక చాలా పెద్ద తీవ్ర ఎలిగేషన్ కూడా చేశారు.
చాలా చాలా
వారేం చేశారంటే ఈ అంశానికి సంబంధించి ఎవరైతే ఈ అంశం ఏంటి, ఏ అంశము, వారు ఏం చెప్పారంటే అసలు ఇక్కడ మత మార్పిళ్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద ఎత్తున జరిగింది.
జంతువుల కొవ్వు
గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో హిందూ ధర్మానికి చాలా తీవ్రమైన అన్యాయం జరిగింది. మత మార్పిళ్లకు డబ్బులు ఇచ్చి మత మార్పిళ్ళు చేసిన ప్రక్రియ జరిగింది, దానిపైన తగు చర్యలు తీసుకోండి అని చెప్పని వారు దాని మీద చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాయటం జరిగింది.
బండి సంజయ్. ఎస్,
మరి అదొక మరి ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని ఆయన లేవనెత్తారు.
అంశం. ఎస్ సార్, యా,
అట్లాగే వినీత్ జిందాల్ అనేటువంటి ఒక న్యాయవాది దీని మీద హోంశాఖకి అట్లాగే యూపీ డీజీపీలకి అందరికీ ఫిర్యాదులు కూడా చేశారు.
అవునండి.
ఉద్దేశపూర్వకంగానే అపవిత్రం చేశారు, దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పని.
ఎస్,
అట్లాగే ఇప్పుడు లోకేష్ గారి చూసాము, షర్మిల గారి చూసాము. ఈ విధంగా అందరూ కూడా దీని మీద అంటే ఇది ప్రపంచవ్యాప్తంగా పెద్ద అంశమైందంటే ఇక్కడ అమెరికా నుంచి, యుఎస్ నుంచో, యూకే నుంచో, లేదా దుబాయ్ నుంచో, సింగపూర్ నుంచో, ప్రైవేట్ నుంచి వస్తారండి. వాళ్ళు ఇక్కడికి వచ్చి వారం రోజులు 10 రోజులు ఉంటే అందులో ఒక రోజు తిరుమల పోయి దర్శనం చేసుకొని వద్దామని చెప్పని తల్లిదండ్రుల దగ్గరికి ఎంత ప్రేమతో వస్తారో అట్లాగే భగవంతుడి దగ్గరికి అంత భక్తితో వెళ్ళి దండం పెట్టుకొని వద్దామని చెప్పని అక్కడ నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి తల్లిదండ్రులను చూసుకొని దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడిని చూసుకొని స్నేహితులను కలిసి వెళ్ళిపోతారండి.
యా,
మరి అంతటి భక్తితో అంటే ప్రపంచంలో ఎక్కడెక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ అలా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళేటువంటిది. మరి దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడ ఏ శుభకార్యం ఉన్నా ఏదున్నా సరే మంచి ఎన్నికలు వస్తున్నప్పుడు ఎందుకంటే ప్రధానమంత్రి గారు అదేవిధంగా ప్రతి ఒక్కరూ వచ్చి ఎందుకు దర్శనం చేసుకొని దండం పెట్టుకుని వెళ్తారు, మంచి జరగాలని చెప్పని కోరుడు. అంత భక్తితో అంత విశ్వాసంతో ఉండేటువంటి దీనిపైన అంతటి అపవిత్రానికి ఎలా దిగుతారండి, అంతటి ఘోరానికి ఎలా దిగుతారండి, అంతటి ఘోరానికి తెగబడతారండి ఎవరన్నా? మరి అలాంటి దీనికి కూడా పాల్పడినటువంటి పరిస్థితి ఉంది.
యా,
సరే, ఇక అట్లాగే రమణ దీక్షితులు గారు బయట ఉందా?
యా, బయట రెడీ సార్. ఎస్.
దీన్ని ఎన్నోసార్లు అప్పటి ఈవో గారికి, చైర్మన్ గారికి దృష్టికి తీసుకెళ్లి ఇలా ప్రసాదాల నాణ్యత సరిగ్గా లేదు, ముందులాగా లేదు, ప్రసాదాల పరిమాణాలు స్వామివారికి సరిగ్గా నివేదన కావడం లేదు, సరైన ఉక్తమైన కాలాల్లో స్వామివారికి నైవేద్యాలు జరగడం లేదని ఎన్నోసార్లు దృష్టికి తీసుకెళ్లాం. కానీ లాభం లేకపోయింది. ఈ 5 ఏళ్లు నిరభ్యంతరంగా ఈ మహాపాపం జరిగిపోయింది. వెజిటబుల్ ఫ్యాటు, అనిమల్ ఫ్యాటు, స్థావరాల యొక్క జంగమాల యొక్క కొవ్వు పదార్థాలు కలిసేటట్టుగా ల్యాబ్ రిపోర్టును చూశారు. నెయ్యిలో కొవ్వు పదార్థాలు కలవడానికి వీలు లేదు, అది ఇంప్యూరిటీస్ కింద లెక్క వస్తుంది.
Ingredients for laddu, you go for a lowest bidder. The moment you go for the lowest bidder, you are asking for trouble. In fact, the best cow ghee today cannot be less than 1000 rupees per kg. How can a person quote 320 rupees? If somebody is quoting 320 rupees, I am not going exact amount value. So it's a big <clears throat> hurting.
మరి ఇంత జరుగుతున్నా సార్ వంశీ గారు, ఎందుకని మఠాధిపతులు కానీ జీయర్లు కానీ ఎందుకని పీఠాధిపతులు కానీ ఎందుకని స్పందించట్లేదు అంటారండి?
మాట్లాడతారు అంటే వాళ్ళు కొంచెం స్టడీ చేసి మాట్లాడేదానికి ముందుకు వస్తారు. మనంత తొందరగా మాట్లాడటానికి వాళ్ళు ఇది కారు, ఆలోచించి దాని మీద తెలుసుకొని పూర్తి సమగ్రమైనటువంటి వాటితో మాట్లాడతారు. ఇప్పుడు రమణ దీక్షితులు గారు మాట్లాడారు కదా, ఏం మాట్లాడారు ఆయన?
యా
గత 5 సంవత్సరాల్లో జరగరానటువంటి పాపాలు, నేరాలు చాలా జరిగినాయి, అపవిత్రం చేసి పారేశారు.
యా ఎస్
తిరుపతి లడ్డు యొక్క నాణ్యత తగ్గింది, రుచి లేదు, వాసన లేదు, ఆ రకంగా చేశారు. అట్లాగే నైవేద్యాలు పెట్టిన దగ్గర ఉన్నటువంటి వాటిల్లో కూడా అలాంటి దుర్మార్గాలకే పాల్పడ్డారని చెప్పి ఆయన డైరెక్ట్గానే చెప్పేస్తున్నాడు కదా.
ఎస్ అవును,
ఇంకా రమణ దీక్షితులు గారికి ఆయనకు తెలుసు కదా. అంటే ఆయన చెప్పినటువంటి దానికి ఒక విశ్వసనీయత లేకపోవడానికి గల కారణం ఏంటంటే, గతంలో పింక్ డైమండ్ అని చెప్పని పాపం ఆయన ఎలిగేషన్ చేశారు.
ఎస్ అవునండి,
దాంతో ఆ చర్చ ఈ చర్చ అనేటువంటిది దాని మీద ఆయన మీద కొంత ఇది కావటానికి కారణమైంది.
యా
ఆ రోజు పింక్ డైమండ్ అనే అంశంలో ఆయన తప్పుదోవ పట్టించారా లేదా ఆయన తప్పుదోవ పట్టించారా, మొత్తానికి ఆయన మాట్లాడారు. మాట్లాడిన తర్వాత జరిగినటువంటి అంశం ఏంటి, చివరికి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఆయన పక్కన పెట్టేశారు తప్ప ఆయనకి ఎక్కడా కూడా అవకాశాన్ని కూడా కల్పించలేదు.
లేదు,
ఇంకా ఆయన మీద కేసులు వేయాలని, ఆయన ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నాలు కూడా చాలా పెద్ద ఎత్తున జరిగినాయి.
ఎస్.
మరి అలాంటివి కూడా ఎన్నో చూసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు మొత్తం మీద ఈ ఎపిసోడ్లో